Audio Jungle. Audio Jungle.
Hello నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియో చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే కామెంట్ పెట్టండి. మీ లైక్సే మీ కామెంటే నాకు శ్రీరామ రక్ష. తప్పకుండా లైక్ చేస్తారు కదా. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్, సమ్మర్ కదండి, ఫుల్ మామిడి పళ్ళు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి, చాలా చీప్గా కూడా అయినాయి. ఇప్పుడు ఈ సీజన్లో మనము మామిడి తాండ్ర చేసుకుందాం. చిన్నగా ఉన్నప్పుడు న్యాచురల్ అని చెప్పేసి దొరికేది, మీకు అందరికీ గుర్తుందా అండి? నాకైతే చాలా ఇష్టం ఆ న్యాచురల్. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది కదా. ఆ మామిడి తాండ్రను మనము ఏ విధంగా చేసుకోవాలనో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. మీలో ఎంతమందికి మామిడి తాండ్ర ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే కేవలం ఇరవై రూపాయల నిమ్మకాయలతోని సంవత్సరం పాటు నిల్వ ఉండే నిమ్మ పొడిని తయారు చేసుకున్నాం. దానికి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దాదాపు పదహైదు వందల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే వన్ ల్యాక్ వ్యూస్ వచ్చినాయి. అందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అలాగే నా వీడియోస్ అందరూ చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, ప్రతి ఒక్కరు అడుగుతున్నారండి, నిమ్మ పొడిలో బెల్లం వేసుకోవచ్చా, అలాగే పటిక వేసుకోవచ్చా, పటిక బెల్లం వేసుకోవచ్చా, మిశ్రీ వేసుకోవచ్చా అనేసి అడుగుతున్నారు. తప్పకుండా బెల్లం వేసుకోవచ్చు, మిశ్రీ వేసుకోవచ్చు, పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు. కానీ అందరి ఇళ్లల్లో చక్కెర అవైలబుల్ ఉంటుందని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే నేను చక్కెర వేశానండి. మీకందరికి ఇష్టమైతే మీరు బెల్లం వేసుకోవచ్చు, అలాగే మిశ్రీ వేసుకోవచ్చు, పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు. పటిక బెల్లం కూడా తెచ్చుకోవాలంటే అది బజార్లోనే దొరుకుతుంది, కలకండ అంటారు దాన్ని, పటిక బెల్లం అని కూడా అంటారండి. తప్పకుండా వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. కొంతమంది ఏంటి అవసరమా నిమ్మకాయ రసము, ఆ ఇరవై రూపాయలకి ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతాయి అని అంటారు. మనం ఇప్పుడు ఎప్పుడైనా జర్నీలో వెళ్తున్నాం అనుకోండి, మనకు దాహం వేస్తుంది, నిమ్మకాయ రసం తాగాలనిపిస్తుంది, బాడీ డీహైడ్రేషన్ అయి ఉంటుంది. అలాంటప్పుడు మనకు అప్పటికప్పుడు నిమ్మకాయ కొనుక్కొని, నిమ్మకాయ పిండుకొని దాంట్లో ఉప్పు చక్కెర వేసుకొని తాగలేం కదండి. అలాంటప్పుడు ఒక చిన్న బాటిల్లో ఈ నిమ్మ పొడిని వేసుకొని పోతే మనము వాటర్ ఉంటే చాలు, నీళ్ళు ఉంటే చాలు, అవునా కదా? వాటర్ ఉంటే చాలు మనకు. మన దగ్గర వాటర్ బాటిల్ ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర గ్లాస్ లేకపోయినా సరే వాటర్ బాటిల్లో ఒక రెండు స్పూన్లు, నలుగురు ఉన్నాను అనుకోండి, పెద్ద లీటర్ బాటిల్కి ఒక ఐదారు స్పూన్లు వేసుకొని ఇలాగ మనం గిల కొట్టుకొని మనిషికి ఒక గ్లాస్ తాగినా కానీ మనకి ఎంతో శక్తిని ఇస్తుంది కదండి. అందుకోసానికే నేను ఈ వీడియో చేశాను. మీరందరూ తప్పకుండా నన్ను ఆశీర్వదించారు, నాకు చాలా సంతోషంగా ఉంది. నా ఒక్క ప్రతి వీడియో ఇలాగే సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎంతో ఇష్టమైన పిల్లలకి, పెద్దలకి, అందరికీ ఎంతో ఇష్టమైన మామిడి తాండ్రని ఏ విధంగా చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
Hi friends, welcome to Varalakshmi Podarillu. ఈరోజు మంచిగా బాగా మామిడి పండ్లతోని, బాగా మా మాగిన పండ్లతోని మామిడి తాండ్ర చేసుకుందాం. అవునండి, ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదా, అందరి ఇళ్ళల్లో మామిడి పళ్ళు ఉంటాయి. ఇప్పుడు కూడా కొద్దిగా మే నెల వచ్చేసింది కదా, మనకు పళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయండి. హండ్రెడ్ రూపీస్కి త్రీ కేజీస్, టూ కేజీస్ అలా ఇస్తున్నారు. ఇప్పుడు ఇవి బాగా మామిడి పళ్ళు, పండిన మామిడి పళ్ళని తీసుకోండి. స్వీట్ తక్కువగా ఉంటే ఒక కప్పు చక్కెర వేసుకోండి. ఈ మామిడి తాండ్రను మనం ఇప్పుడు ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. చిన్నగా ఉన్నప్పుడు న్యాచురల్ అని చెప్పేసి తినేవాళ్ళం, మీకు అందరికీ గుర్తుందా? ఎంతో ఇష్టంగా మన పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదండి ఇప్పుడు, అందుకోసానికి పిల్లలకి ఎంతో ఇష్టమైన మామిడి తాండ్ర ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా వీటికి తొక్క తీసేసుకోవాలి. ఒక చాకు తీసుకొని తొక్క తీసేసుకుందామండి. తొక్క తీసేసుకొని ఇలాగా బాగా పండినట్టువైతే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగ అంతా తొక్క తీసేసుకుని పండ్లను మాత్రమే ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలాగా ఈజీగా వచ్చేస్తుంది చూడండి పండ్లను మాత్రం. ఇవి నేను బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకున్నానండి. మీకు ఏది ఇష్టమైతే అది తీసేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇవన్నీ ఇలాగా పిండేసుకుందాం. బాగా పండినాయి కనుక నేను పిండేస్తున్నాను. మీకు కట్ చేసి వేసుకోవాలంటే కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలాగా అన్ని పండ్లను వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ మనం ఒక మిక్సీ జార్లో వే వేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఎక్కడ పల్పు లేకుండా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. రెండు సార్లకి వేద్దాము, నిండిపోతుంది ఇది. ఇప్పుడు ఈ చక్కెర ఉంది కదా, చక్కెర వేసి కొంచెం కట్టమిఠా ఉన్నాయి, కొద్దిగా తీయ తీయగా పుల్ల పుల్లగా ఉన్నాయి. హాఫ్ బౌలు దీంట్లో వేస్తున్నా, హాఫ్ బౌలు దీంట్లో వేసి రెండు సార్లు మిక్సీ చేసుకొని వస్తాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాం. ఇది పెద్ద జార్ అండి, దీంట్లో వేస్తున్న రెండు జార్లలో ఇదొకసారి ఇదొకసారి పట్టకుండా దీంట్లో కూడా హాఫ్ బౌలు చక్కెర వేసి ఇది మిక్సీ పట్టుకొని వస్తాం.
ఇది మిక్సీ పట్టిందంతా దీంట్లో వేస్తున్నానండి. ఇది మనం ఏదైతే వేడి చేసుకుంటామో స్టవ్ మీద పెట్టి అదే బౌల్లో వేసి మొత్తం వేసేసుకోవాలి. ఇంకా ఇది కూడా పట్టేసుకొని వద్దాం నెక్స్ట్. ఇప్పుడు మొత్తము పట్టేసినానండి. ఇదంతా నీట్గా తుడిచేసుకుందాం. ఎలాంటి పల్పు లేకుండా, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా పట్టుకోవాలి. చూడండి, నీట్గా జార్ మొత్తం ఉడిచేసి ఈ బౌల్ కూడా నీట్గా ఉడిచేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. సిమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి దగ్గరగా. చూడండి, ఇది స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది కొద్దిగా వేడి చేసుకుందాం. మనం చక్కెర వేసినాం కదా, ఇదంతా మెల్ట్ అయ్యి ప్లేట్లలో పోసుకోవడానికి ఇలాగే కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే త్వరగా ఎండిపోవాలంటే కొద్దిగా వేడి చేసుకుందాం. వాళ్ళైతే చేపల మీద ఎండేస్తుంటారు, ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి చేపల మీద అలుకుతూ ఉంటారు. మనం కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఎండలో నిలబడి పొద్దున్నే చేసుకున్న ప్రాసెస్ ఉంటుంది. ఇలా ఇంట్లో చక్కగా మనం కూడా మామిడి తాండ్ర చేసుకోవచ్చు. నా వీడియోస్ కొత్తగా ఎవరైతే చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే లైక్స్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇస్తారు కదండి. చూడండి, ఇలాగా సిమ్లో పెట్టుకొని బాగా కరిగేంత వరకు, దగ్గర పడేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, దగ్గర పడింది. ఇలాగా కుతకుతమని ఉడుకుతూ ఉంది. ఇప్పుడు చూడండి, ఇలాగా కొద్దిగా దగ్గర పడితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ప్లేట్లకు నెయ్యి రాసుకుందాం. కొద్దిగా చల్లారనిద్దాం. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసుకున్నాను. ఇది కొద్దిగా చల్లారనిద్దాం. ఇలా కలుపుతూ ఉంటే త్వరగా చల్లారిపోతుంది. ముందుగా మనము ఒక రెండు స్టీల్ ప్లేట్లను తీసుకొని ఒక టే చిన్న టేబుల్ స్పూన్ గీ వేసుకొని వీటికన్నిటికీ ప్లేట్లకి ఇలాగా రాసి పెట్టుకోవాలి. స్టీల్ ప్లేట్లు లేదా పింగాణి ప్లేట్స్ వాడుకోండి. తెల్ల ప్లేట్స్, సిల్వర్ ప్లేట్స్ అంటారు కదా, అలాంటివి ప్లేట్స్ వాడకండి. ఎందుకంటే ఈ పులుపుకు కొరికినట్టు అవుతుంది. ఇప్పుడు మనం ఈ ప్లేట్లో పోసేసి ఎండలో పెట్టేయడమే. నేను టూ ప్లేట్స్ తీసుకుంటున్నాను. ఒకవేళ సరిపోకుంటే మరో ప్లేటు తీసుకుందాం. ఈ రెండు ప్లేట్లకు కొద్దిగా నెయ్యి రాసి పెట్టుకుందాం. ఇలా మనకి ఈజీగా ఊడొస్తుంది. వీటిల్లో ఇప్పుడు మామిడి మనము కరిగించుకున్నాం కదా మామిడి తాండ్ర, అది పోసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం ఇంతకుముందు చేసి పెట్టుకున్న మామిడి తాండ్రను దీంట్లో పోసుకుందాం. వేడిగా ఉంది. ఒకసారి ఈ మామిడి తాండ్రను ప్లేట్లో పోసేసుకుందాం. చూడండి, ఈవెన్గా ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇది కూడా ఇలాగా స్ప్రెడ్ చేసుకుందాం ఈవెన్గా. మనకి ఎంత మందం కావాలంటే మీ ఇష్టం అండి. పల్చగా కావాలంటే పల్చగా చేసుకోవచ్చు. ఇలాగా ట్యాప్ చేస్తే ప్లేట్ అంతా. ఇంకొక ప్లేట్ కూడా తీసుకుందాము. నాకు మూడు ప్లేట్లు అయింది. ఇది కొద్దిగా తక్కువ ఉంది, దీంట్లో వేసేసుకుందాం. ఇలా ప్లేట్లను ట్యాప్ చేయండి. ట్యాప్ చేయడం వల్ల ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. ఇవి రెండు ప్లేట్లు పక్కా పెట్టేసుకొని ఇంకొక ప్లేట్ తీసుకొస్తానండి. మరో ప్లేట్కి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి రాసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఉండే మామిడి తాండ్ర మొత్తం వేసేసుకుందాం. ఇది కూడా ఇలాగా ట్యాప్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఎండలో పెట్టేసుకుందాం తీసుకెళ్ళి.
ఈ విధంగా ఎండకు పెట్టుకోవాలి. ఇవి మొత్తం టూ త్రీ డేస్ ఫుల్గా ఎండలో ఎండనియాలి.
ఈ విధంగా ఎండకు పెట్టుకోవాలి.
ఎండలో పెట్టేసాం. చక్కగా ఎంత చక్కగా ఆరిపోయిందో మామిడి తాండ్ర. చిన్నగా ఉన్నప్పుడైతే దీన్ని భలే తిన్నా, ఇలా అంటే కూడా పడతాం లేదు. చూడండి, ఏదన్నా దుమ్ము డస్ట్ లేకుండా పల్చటి క్లాత్ వేసేసాను. ఎంత చక్కగా ఆరిపోయిందో దీన్ని. ఈ మనకు మూడు ప్లేట్లు అయిందండి. ఇప్పుడు ఈ మామిడి తాండ్రను ఒక చాకు తీసుకొని ఈ విధంగా ప్లేటుకు ఇలా అనుకుందాం. ప్రతి ఒక్కటి ఇలానే పక్కన పెట్టేసుకుందాం.
చూడండి, కొద్దిగా ఇలా అనుకొని చాకు సహాయంతో మొత్తం ఎక్కడన్నా విరిగిపోయినా నష్టం లేదండి, సరిగా ఎండకున్నా మనకి. చూడండి, ప్లేట్లో నెయ్యి రాసాం కదా, ఈ ప్లేట్స్ అన్నీ ఎంత చక్కగా మామిడి తాండ్ర మనం ఇట్లా మీకు లేయర్లుగా కావాలంటే ఇలాగా తీసేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి ఇలాగే తీసుకుందాం. ఎంత చక్కగా ఊడొస్తుంది. ఇది నాకు కొద్దిగా వర్షం పడింది కదండి, త్రీ డేస్ అయ్యేది ఫోర్ డేస్ అయ్యింది. చూడండి ఎంత మంచిగా వచ్చింది మామిడి తాండ్ర. ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కూడా మనం లేయర్లుగా కట్ చేసుకోవచ్చు. వావ్, చూడండి ఎంత టేస్ట్గా ఉంది కదా, రొట్టెల్లాగా ఎంత పల్చగా అనిపిస్తుందో. ఇప్పుడు మీకు ఇది మనము ఈ అంచులన్నీ తీసేసుకొని ఒక్కొక్కటి కట్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇలాగా కట్ చేసుకొని మీ ఇష్టం, మీకు నచ్చిన షేప్లో చూడండి. చక్కగా మనకు ఎంత మంచిగా లేయర్స్ లేయర్స్గా మామిడి తాండ్ర. మీకు ఇష్టం అండి, పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవచ్చు. ఇలా పీసులన్నీ చక్కగా మనము దీంట్లో పెట్టుకుందాం.
టటటాయ్, టేస్టీ టేస్టీ మామిడి తాండ్ర. ఇది బయట పెట్టుకున్నా కూడా ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఇన్ కేస్ మీరు ఎక్కువ చేసుకుంటే వన్ ఇయర్ పాటు కూడా నిల్వ ఉంటుంది.
ఇది చక్కెరతో కాకుండా షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉంటే కూడా బెల్లంతో చేసుకోవచ్చండి. అలాగే పటిక బెల్లంతో చేసుకోవచ్చు, మిశ్రీ కూడా వేసుకోవచ్చు. దీంట్లో చక్కెర ఒకటే అనేది కాదు. నాకు ఇంట్లో అవైలబుల్గా చక్కెర ఉందని చెప్పేసి చక్కెర వేసుకున్నా వేస్తున్నానండి. మీ ఇంట్లో ఎవరైనా షుగర్ పేషెంట్లు ఉన్నా, ఒకవేళ మీకు చక్కెర నచ్చకపోతే తప్పకుండా బెల్లం వేసి చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాము. వావ్, చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగుందో. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా బాగుందండి. తీయ తీయగా కమ్మగా ఎంత బాగుందో అండి. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా. మనం చిన్నప్పుడు న్యాచురల్ తినేవాళ్ళం చూడండి, కొనుక్కొని ఫైవ్ రూపీస్ ఇంత చిన్నగా ఉండేది, నాకు బాగా గుర్తుంది. మీలో ఎంతమందికి న్యాచురల్ గుర్తుందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటానండి. టేస్టీ టేస్టీ తీయ తీయని పుల్ల పుల్లని మామిడి తాండ్ర. బాయ్.